నెల్లూరు నగరంలోని పద్దెనిమిదవ డివిజన్ హరనాథపురం మెయిన్ రోడ్డు నందు గల శ్రీ మహాలక్ష్మమ్మ మరియు శివాలయం నందు కార్తీక మాసం మూడవ సోమవారం పురస్కరించుకొని శివాలయాన్ని నిర్మించడంలో ఒక ఫౌండర్గా ఉన్నటువంటి అంచెల శ్రీకాంత్ మరియు వారి సోదరులు అంచెల రజనీకాంత్ గారి ఆధ్వర్యంలో విశేషంగా పూజలు చేయడం జరిగింది. ఉదయాన్నే పాలాభిషేకం, పంచామృతాభిషేకాలు నిర్వహించారు. అదేవిధంగా సాయంత్రం దీపాలంకరణ మరియు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు, హరనాథపురం వాసులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. హరనాథపురం మెయిన్ రోడ్లో వెలసినటువంటి శ్రీ మహాలక్ష్మమ్మ మరియు శివాలయం నందు పదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క గుడి నిర్మాణంలో ఒక పిల్లర్ అనేటువంటి అంచెల శ్రీకాంత్ మరియు వాళ్ళ సోదరుడు అంచెల రజనీకాంత్ ఆధ్వర్యంలో కార్తీక మాసం మూడవ సోమవారం ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో పొద్దున అభిషేకాలు మరియు సాయంత్రం దీపాలంకరణ, అదేవిధంగా అన్నప్రసాద వితరణ ఈ మూడు జరిగినవి. ఈ కార్యక్రమంలో సుమారు దాదాపు ఐదు వందల మంది దాకా పాల్గొనడం జరిగింది. ఈ గుడి దినదినాభి అభివృద్ధి చెందుతూ భక్తులకి అందరికీ అందుబాటులో ఉంటుంది. మా గుడిలో ప్రత్యేకత ఏంటంటే స్వయంగా ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్లే పాలతో కానివ్వండి, పంచామృత అభిషేకాలు అయితేనేమి అన్నీ వాళ్ళ చేత్తో స్వయంగా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులు కూడా ఎక్కువగా వస్తారు మా గుడికి.
స్పర్శ దర్శనం.
సో తెలియని వాళ్ళు కూడా వచ్చి ఆఖరి సోమవారం ఈ నెల పదిహేడవ తారీఖునుంది, అందరూ కూడా వచ్చి పాల్గొనవలసిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఆఖరి సోమవారం ఏం స్పెషల్గా చేస్తున్నారు?
ఆఖరి సోమవారం సో స్వామికి ప్రత్యేకించి ప్రదోషకాల పూజ ఉంటుంది. సాయంత్రం నందీశ్వర స్వామికి మరియు అదేవిధంగా శివయ్యకి కూడా ఒకే కాలం ఏకకాలంలో అభిషేకాలు జరుగుతాయి. కాబట్టి అందరూ భక్తులు వచ్చి పాల్గొని ఆఖరి సోమవారంలో పాల్గొని అంతిమంగా అన్నప్రసాద వితరణలో ఆఖరి సోమవారం కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అన్న వితరణ కార్యక్రమం.
Thank you.